స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నాం. దేవుడున్నాడా? ఈ ప్రశ్న మనలో చాలామందిని జీవితంలో ఏదో ఒక దశలో తొలిచేస్తూ ఉంటుంది. మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా లేదా ఏమో నాకు తెలియదు అని అనుకున్నా ఈ చర్చ మీకోసమే. మన దగ్గరున్న ఆధారం ఓషో ప్రసంగం నుండి సేకరించిన ఒక ట్రాన్స్క్రిప్ట్. ఇందులో ఓషో ఒక చిక్కు ప్రశ్న మన ముందు పెట్టారు. దేవుడు లేడు, కాని నేను నాస్తికుడిని కాదు. ఇది ఎలా సాధ్యం?
అవును, అది వినటానికి చాలా విరుద్ధంగా ఉంటుంది కదా. ఈరోజు మనం ఈ తాత్వికమైన డిటెక్టివ్ కథలో ఒక్కొక్క క్లూని పరిశీలిస్తూ చివరికి ఆయన చెప్పిన అసలు రహస్యమేంటో ఛేదిద్దాం. ఆస్తికత్వం, నాస్తికత్వం, అజ్ఞేయవాదం ఈ మూడు సాధారణ అభిప్రాయాలకు భిన్నమైన ఒక నాలుగవ దారి గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేయొచ్చు.
సరే, అయితే మన పరిశోధన మొదలు పెడదాం. మొదటి క్లూ, ఓషో దేవుడు లేడు అని అంత ఖచ్చితంగా ఎందుకంటారు? ఆ మాట వెనుక ఉన్న ఉద్దేశమేంటి?
చాలా మంచి ప్రశ్న. ఓషో తిరస్కరించేది దైవత్వాన్ని కాదు, దేవుణ్ణి ఒక వ్యక్తిగా భావించడాన్ని. ఆయన దృష్టిలో ఎక్కడో స్వర్గంలో ఒక సింహాసనం మీద కూర్చుని మన ప్రార్థనలు వింటూ మన పాప పుణ్యాల లెక్కలు రాసే ఒక వ్యక్తిలాంటి దేవుడు.
మనల్ని గమనిస్తూ
అది పూర్తిగా మానవ కల్పన.
అంటే మనం దేవుణ్ణి సృష్టించలేదు, మన స్వరూపంలోనే దేవుణ్ణి సృష్టించుకున్నామని ఆయన వాదన.
సరిగ్గా అదే.
<laughs> దీనికి ఆయన కొన్ని చాలా సరదా ఉదాహరణలు కూడా ఇచ్చారు కదా.
నిజమే. ఆయనేమంటారంటే, చైనీయుల దేవుడు చైనీయుడిలా ఎత్తైన చెంప ఎముకలతో ఉంటాడు. ఆఫ్రికన్ల దేవుడికి రింగుల జుట్టు ఉంటుంది.
యూదుల దేవుడికి ఖచ్చితంగా యూదుల ముక్కు ఉంటుందని కూడా అంటారు.
అవును. అంతెందుకు, గుర్రాలు గనక దేవుడి గురించి ఆలోచిస్తే వాటి దేవుడు కూడా ఒక పెద్ద సర్వశక్తిమంతుడైన గుర్రంలానే ఉంటాడని చమత్కరించారు. అంటే మనం మన పరిమితులనే విశ్వానికి ఆపాదిస్తున్నాం.
ఇది వింటుండే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. అంటే ఈ కల్పిత దేవుళ్ళు వారిని సృష్టించిన నాగరికతలతో పాటే అంతరించిపోతారని కూడా ఆయన అంటారు కదా.
మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఉదాహరణకు ప్రాచీన ఈజిప్టు దేవుళ్లైన రా, ఒసిరిస్ గురించి ఆలోచించండి. ఒకప్పుడు వారికోసం పెద్ద పెద్ద పిరమిడ్లు కట్టారు, ప్రాణాలు అర్పించారు. ఇప్పుడు వారెక్కడున్నారు?
మ్యూజియం వస్తువులుగా.
కేవలం మ్యూజియం వస్తువులుగా, చరిత్ర పుస్తకాల్లో పేర్లుగా మిగిలిపోయారు. గ్రీకు దేవుళ్ళు జ్యూస్, అపోలో వాళ్ళు కేవలం సాహిత్యంలో పాత్రలుగా మారిపోయారు.
భారతదేశంలోని మొహెంజోదారో గురించి ఆయన చెప్పిన ఉదాహరణ ఇంకా బలంగా, దాదాపు భయానకంగా అనిపిస్తుంది.
అవును, ఎందుకంటే అది మనకు చాలా దగ్గరగా ఉన్న ఉదాహరణ. పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ తవ్వినప్పుడు ఒక నగరం కింద మరో నగరం, దానికింద ఇంకో నగరం, అలా 7 నగరాల పొరలు బయటపడ్డాయి.
7 నగరాలా?
అవును. అంటే ఒక నాగరికత ఒక విపత్తు వల్ల నాశనమైన తర్వాత దాని శిథిలాల మీద మరో కొత్త నాగరికత పుట్టింది. ఇది 7 సార్లు జరిగింది. ప్రతి నగరం, వారి దేవాలయాలు, వారి దేవుళ్ళు, వారి ప్రార్థనలు అన్నీ భూమిలో కలిసిపోయాయి.
ఓషో అడిగే ప్రశ్న ఇదే: దేవుడు శాశ్వతుడైతే ఈ నాగరికతలతో పాటు ఆయన ఎలా మరణిస్తాడు?
వావ్! ఇది చాలా లోతైన ఆలోచన. అంటే మనం దేవుడికి రూపాన్ని మాత్రమే కాదు, గుణాలను కూడా మన సంస్కృతి నుండే అలువు తెచ్చుకుంటామన్నమాట.
ఖచ్చితంగా. యూదుల చరిత్ర నిరంతర కష్టాలు, హింస, పోరాటాలతో నిండి ఉంది. కాబట్టి వారి దేవుడు పాత నిబంధనలో ఏమంటాడు? నేను కోపంతో ఉన్న దేవుడిని, నేను ఈర్ష్యపరుడైన దేవుడిని, నేను ప్రతీకారం తీర్చుకుంటాను.
సొదోం, గొమొర్రా నగరాలను నాశనం చేసిన ఉదంతాన్ని చూడండి.
అవును, ఆ సమాజం యొక్క అణిచివేత, కోపం వారి దేవుడిలో ప్రతిఫలిస్తుంది.
కానీ దీనికి పూర్తి భిన్నమైన ఉదాహరణ కూడా ఇచ్చారు. మహమ్మదీయుల దేవుడు కరుణామయుడు, రహమాన్, రహీం. సూఫీ కవి ఒమర్ ఖయాం గురించి ఆయన చెప్పిన విషయం నాకు చాలా నచ్చింది.
అది చాలా ఆసక్తికరమైనది.
నా పాపాలన్నీ కలిపినా దేవుడి కరుణ అనంతమైనది, కాబట్టి నన్ను పాపాలు చేయకుండా ఆపకండి. ఒకవేళ నేను పాపాలు చేయడం ఆపేస్తే దేవుడి అనంతమైన కరుణను అనుమానించిన వాడినవుతాను అనడం. ఎంత భిన్నమైన దృక్పథం!
చూసారా? తండ్రి, తల్లి, కోపిష్టి, కరుణామయుడు ఇవన్నీ మానవులు దేవుడికి తొడిగిన ముసుగులు. ఓషో చెప్పేదేంటంటే సత్యాన్ని తెలుసుకోవాలంటే ముందు ఈ ముసుగును తొలగించాలి. దేవుడు అనే వ్యక్తిని పూర్తిగా వదిలించుకోవాలి.
సరే, దేవుడు ఒక వ్యక్తి అనే భావన మానవ కల్పన అని అర్థమైంది. అలాంటప్పుడు కార్ల్ మార్క్స్ లాంటి నాస్తికులు చెప్తేది కూడా అదే కదా? దేవుడు లేడు అని వాళ్ళు అంటారు. మరి ఓషో వాదనకు నాస్తికుల వాదనకు తేడా ఏంటి? ఎందుకు తను నాస్తికుణ్ణి కాదంటున్నారు?
ఇక్కడే మన డిటెక్టివ్ కథలో అసలైన మలుపొస్తుంది. పైకి ఒకేలా వినిపించినా వారిద్దరి వాదనల మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. నాస్తికులు దేవుడిని నిరాకరిస్తూ ఆ క్రమంలో చైతన్యాన్ని, అంటే consciousness ను కూడా నిరాకరిస్తారు.
ఓ,
వారి దృష్టిలో ఈ ప్రపంచం కేవలం పదార్థం. ప్రేమ, అందం, కవిత్వం, ధ్యానం, ఆత్మ ఇవన్నీ
కేవలం రసాయన ప్రతిచర్యలా?
అవును, పదార్థాల కలయిక వల్ల ఏర్పడే ఉప ఉత్పత్తులు, అంటే బై ప్రొడక్ట్స్ మాత్రమే. వాటికి స్వంత అస్తిత్వం లేదు.
దీన్ని వివరించడానికి ఆయన వాడిన ఎద్దులబండి ఉపమానం చాలా బాగుంది. అది చెప్తే మన శ్రోతలకి ఇంకా బాగా అర్థమవుతుంది.
తప్పకుండా. నాస్తికుడితో కలిసి ఒక ఎద్దుల బండిని విడదీస్తున్నట్టు ఊహించుకోండి. చక్రం తీసి ఇది బండా అని అడిగితే నాస్తికుడు కాదు, ఇది చక్రం అంటాడు. ఇరుసు తీసి అడిగినా అదే సమాధానం. ఒక్కొక్క భాగాన్ని విడదీస్తూ వెళ్తే
చివరికి అక్కడొక భాగాల కుప్ప మిగులుతుంది, బండి మాయమవుతుంది.
కరెక్ట్. దీన్ని బట్టి నాస్తికుడేం తీర్మానిస్తాడు? చూశావా, బండి అనేది లేదు, అది కేవలం భాగాల కలయిక మాత్రమే, దానికి స్వంత అస్తిత్వం లేదు.
ఆలోచిస్తే ఇది చాలా నిరాశాజనకంగా అనిపిస్తుంది కదా. అదే తర్కాన్ని మనిషికి వర్తింపజేస్తే మన ప్రేమ, మన కలలు, మన ఆశయాలు ఇవన్నీ కేవలం కొన్ని రసాయనాల కలయిక మాత్రమేనా?
మీరు సరిగ్గా చెప్పారు.
ఈ ఆలోచనే చాలామందిని నాస్తికత్వం నుండి దూరం చేస్తుంది.
నిజమే. మార్క్స్ చైతన్యాన్ని ఒక ఎపిఫినోమినాన్ అంటాడు. అంటే పదార్థంపై ఆధారపడిన నీడలాంటిదే, దానికి సొంత ఉనికి లేదు.
శరీరాన్ని కోసి చూస్తే రక్తం, ఎముకలు, కండరాలు కనిపిస్తాయి, కాని ఆత్మ లేదా ప్రేమ కనిపించవు. కాబట్టి శరీరం చనిపోతే
అన్నీ సమాప్తం. <laughs> ఆ తర్వాత ఏమి ఉండదు.
ఓషో దృష్టిలో ఇది మనిషి గౌరవాన్ని తగ్గించి ఒక వస్తువుగా, ఒక యంత్రంగా మారుస్తుంది. అందుకే తను దేవుడు లేడు అని అన్నా కూడా నాస్తికులతో ఏకీభవించరు. ఆయన చైతన్యం యొక్క ఉనికిని బలంగా నమ్ముతారు.
ఓకే, దేవుడు ఉన్నాడు అనేవాళ్లతో ఓషో ఏకీభవించరు, లేడు అనేవాళ్లని ఒప్పుకోరు. మరి ఈ రెండింటి మధ్యలో ఉండేవాళ్ల సంగతేంటి? మాకు తెలీదు, మేం తెలుసుకోలేకపోతున్నాం అని చెప్పే అజ్ఞేయవాదుల గురించి ఆయన ఏమంటారు? సాక్రటీస్, బెర్ట్రాండ్ రసెల్ లాంటి వాళ్ళు ఈ కోవకే చెందుతారు కదా.
నిజమే. ఓషో వీళ్లని కనీసం నిజాయితీపరులని అంటారు. ఎందుకంటే ఆస్తికులు, నాస్తికులు ఇద్దరూ తాము వెతకకుండానే నమ్మకాలను అరువు తెచ్చుకుంటారు.
అరువు తెచ్చుకుంటారా?
అవును. ఒకరు తల్లిదండ్రులు చెప్పారు కాబట్టి నమ్ముతారు, మరొకరు కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది కాబట్టి నమ్మరు. ఇద్దరిదే అన్వేషణ లేని నమ్మకమే. అజ్ఞేయవాది కనీసం నాకు తెలీదు అని ఒప్పుకునే ధైర్యం చూపిస్తాడు.
ఆస్తికుల ప్రార్థనలు ఎంత కపటమైనవో చెప్పడానికి ఆయన తన స్నేహితుడి ప్రేమకథను ఉదాహరణగా చెప్పారు. అది చాలా ఫన్నీగా ఉంది. పాపం ఆ స్నేహితుడు.
అవును, నవ్వొస్తోంది. ఓషో స్నేహితుడు అమ్మాయిలతో మాట్లాడటానికి చాలా భయపడేవాడట. ఒక అమ్మాయిని ప్రేమించాడు కాని చెప్పలేకపోయాడు. దాంతో ఓషోనే ఆ అమ్మాయి పేరుతో తన స్నేహితుడికి, తర్వాత తన స్నేహితుడి పేరుతో ఆ అమ్మాయికి ప్రేమలేఖలు రాసేవారట.
అయ్యో!
ఆ స్నేహితుడు అమ్మాయి రాసిందని భ్రమపడి ఆ లేఖలు చూసి మురిసిపోయేవాడు.
కానీ ఇందులో ఒక విషాదకరమైన నిజం ఉంది. మన ప్రార్థనలు కూడా అంతే అంటారా? మనం దేవుడికి ఉత్తరాలు రాసి మనమే దేవుడి తరపున సమాధానాలు చదువుకుంటున్నామా?
ఆయన చెప్పేదదే. వేల సంవత్సరాల క్రితం డేవిడ్ లేదా మీరాబాయి రాసిన మాటలను మనం చిలుక పలుకుల్లా వల్లేవేస్తున్నాం. ఆ పాటలో వారి హృదయముంది, వారి అనుభవముంది. మన ప్రార్థనలో మన అనుభవం ఎక్కడుంది? అందుకే ఆయన ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడుగుతారు. హిందువులకు కృష్ణుడి నుండే సమాధానమొస్తుంది, క్రైస్తవులకు జీసస్ నుండే వస్తుంది. లైన్లెప్పుడు క్రాస్ అవ్వో.
అవును, నిజమే.
ఒక హిందువుకు జీసస్ నుండి హెలో అని ఎందుకు వినిపించదు?
ఎందుకంటే ఆ సమాధానం బయట నుండి రావడం లేదు, ఒక చట్రంలో ఇరుక్కుపోయిన మన మనసు నుండే వస్తోందని ఆయన ఉద్దేశ్యం.
సరిగ్గా అదే. ఇక నాస్తికుల్ది కూడా మరో రకమైన గుడ్డి నమ్మకమే. సోవియట్ రష్యాలో స్టాలిన్ ఆదేశంతో లక్షలాది మంది క్రైస్తవులు ఒక్క రాత్రిలో నాస్తికులుగా మారిపోయారు.
ఒక్క రాత్రిలోనా?
అవును. అది జ్ఞానోదయం వల్ల కాదు, తుపాకీ మొన్న చూపించి బలవంతంగా రుద్దడం వల్ల. ప్రముఖ బౌద్ధ పండితుడు రాహుల్ సాంకృత్యాయన్ అనుభవం ఇంకా దారుణమైనది. ఆయన రష్యాలో ఉన్నప్పుడు ఆయన 7 ఏళ్ల కొడుకే మా నాన్న ఇంట్లో బుద్ధుడి విగ్రహం పెట్టుకుని ప్రార్థన చేస్తున్నాడు అని పాఠశాలలో ఫిర్యాదు చేశాడు.
దేవుడా!
ప్రభుత్వం పిల్లలను తల్లిదండ్రులపై గూఢచారులుగా మార్చింది. ఒకరు బైబిల్ను గుడ్డిగా నమ్ముతారు, మరొకరు దాస్ క్యాపిటల్ను గుడ్డిగా నమ్ముతారు. రెండూ ఒకటే.
అయితే రస్సెల్ వంటి అజ్ఞేయవాదులతో సమస్యేమిటి? వాళ్ళు నిజాయితీగానే తమకు తెలియదని ఒప్పుకుంటున్నారు కదా.
వారిది కేవలం మేధోపరమైన వాదన, అనుభవపూర్వకమైనది కాదు.
ఓషో మాటల్లో చెప్పాలంటే తర్కం అంటే లాజిక్ ఒక వేశ్యలాంటిది.
ఒక్క నిమిషం.
దానితో దేన్నైనా నిరూపించవచ్చు, దేన్నైనా ఖండించవచ్చు.
తర్కాన్ని అలా అనడం కొంచెం అన్యాయం కాదా? మనం ఇప్పుడు ఓషో వాదనలను విశ్లేషించడానికి వాడుతున్నది కూడా తర్కమే కదా. దాన్ని పూర్తిగా ఎలా కొట్టిపారేయగలం?
అది చాలా మంచి పాయింట్. ఓషో ఉద్దేశం తర్కాన్ని పూర్తిగా వదిలేయమని కాదు, కాని సత్యమనేది కేవలం తర్కంతో గెలిచే వాదన కాదని. అజ్ఞేయవాది ఏం చేస్తాడు? ఆస్తికుల వాదనలను, నాస్తికుల వాదనలను తన తర్కంతో ఖండించి, చూశారా, ఏదీ నిరూపించబడలేదు కాబట్టి నాకు తెలియదు అని చేతులు దులుపుకుంటాడు.
ఒక గేమ్లాగా.
అవును, ఇది కేవలం ఒక మేధోపరమైన కసరత్తు, సత్యాన్వేషణ కాదు. సత్యమనేది వాదించి గెలిచేది కాదు, అనుభవించేది, జీవించేది.
ఇక్కడే మన కథ క్లైమాక్స్కి చేరుకుంది. ఆస్తికుడు, నాస్తికుడు, అజ్ఞేయవాది ఈ మూడు మార్గాలు కాకుండా ఓషో ప్రతిపాదించిన ఆ నాలుగవ మార్గం. ఇక్కడే అసలైన విషయముంది.
అవును, అసలు సమస్య దేవుడు అనే నామవాచకం అంటే నౌన్ వాడటంలోనే ఉంది అని ఓషో అంటారు. ఆయన దృష్టిలో అస్తిత్వం నామవాచకాలతో కాదు, క్రియలతో అంటే వర్బ్స్తో నిండి ఉంటుంది.
ఓ,
నామవాచకాలనేవి భాషకు, మార్కెట్టుకు, మన సౌలభ్యానికి అవసరమైన మానవావిష్కరణలు మాత్రమే. అవి నిజాన్ని సూచించవు.
నిజం చెప్పాలంటే దేవుడిని ఒక క్రియగా చూడాలనే ఆలోచన ఆశ్చర్యంగా ఉంది. రోజూ చూసే సూర్యోదయాన్ని కూడా ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. దీన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. మనమొక గులాబీని చూసి పువ్వు, నౌన్ అంటాం. కాని వాస్తవానికి అక్కడ పువ్వు అనే స్థిరమైన వస్తువు లేదు. అదొక ప్రక్రియ. అది పుష్పిస్తూ ఉంది, ఒక వర్బ్, ఫ్లవరింగ్.
అంటే ఒక నిరంతర ప్రవాహంలాగా.
అవును, దాన్లో ప్రతిక్షణం జీవరసం ప్రవహిస్తోంది, రంగు మారుతోంది, సువాసన వ్యాపిస్తోంది. పువ్వు అనే ఒక పదం చెప్పడం ద్వారా మనమొక నిరంతర ప్రవాహాన్ని కెమెరాతో ఫోటో తీసి ఆ ఫోటోనే నిజమనుకుంటున్నాం. అలాగే నది నౌన్ కాదు, అది ప్రవహిస్తూ ఉంది, అదొక విరింగ్.
మన జీవితం కూడా అంతే. బాల్యం నుండి యవ్వనంలోకి ఎప్పుడు అడుగుపెట్టామో ఖచ్చితమైన తేదీ, సమయం చెప్పలేం. ఫలానా మంగళవారం సాయంత్రం 4 గంటలకు బాల్యం ముగిసి యవ్వనం మొదలైంది అని ఎవరూ చెప్పలేరు. అదొక మార్పు.
సరిగ్గా అదే. దేవుడు అనే నామవాచకం స్థిరమైనది, మృతమైనది. అందుకే మనం దాన్ని ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి స్వర్గంలో బంధించేశాం. కాని ఓషో చెప్పేది దైవత్వం, గాడ్లీనెస్. అది ఒక నాణ్యత, ఒక గుణం, ఒక క్రియ, ఒక ప్రవాహం.
దీనికి ఆయన ప్రొఫెసర్తో జరిగిన సంభాషణ గురించి చెప్పారు కదా?
అవును, తన ప్రొఫెసర్ ఎస్ఎస్ రాయ్తో.
ప్రొఫెసర్ దేవుడిని సంపూర్ణ సత్యం అని వర్ణిస్తుంటే ఓషో క్లాస్లో లేచి, అయ్యా, మీ ఈ సంపూర్ణ సత్యం ఇప్పటికే పరిపూర్ణమైనదా లేక ఇంకా ఎదుగుతుందా అని అడిగారు.
ఆ ప్రొఫెసర్ ఆలోచనలో పడి ఉంటారు.
అవును.
ఒకవేళ అది ఇప్పటికే పరిపూర్ణమైనది అయితే దానికి ఎదుగుదల ఉండదు, అంటే అది మృతమైనది. జీవితంతో ఉన్నది ఏదైనా అసంపూర్ణంగా ఉంటూ నిరంతరం ఎదుగుతూ ఉంటుంది. ప్రొఫెసర్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక నువ్వు క్లాస్ నుండి బయటకు వెళ్ళు అన్నారట.
అలాంటప్పుడు ఈ దైవత్వం అంటే ఏమిటి? దాన్ని ఎలా గుర్తించాలి? ఎక్కడ వెతకాలి?
ఇక్కడా వెతకాల్సిన పనిలేదు. అది ఈ విశ్వం యొక్క గుణం, ఒక ప్రత్యేక వ్యక్తి కాదు. గులాబీ పువ్వులోని ఎరుపుదనం, పక్షి ఎగరడంలోని చలనం, పసిపాప కళ్లలోని అమాయకత్వం.
ఆలోచనలన్నీ ఆగిపోయినప్పుడు మనసులో మిగిలే నిశ్శబ్దం, ఇదే దైవత్వం. అది విద్యుత్లాంటిది, దానికి వ్యక్తిత్వం లేదు.
అంటే స్విచ్ వేస్తే లైట్ వెలిగినట్టు.
అంతే. మనం కరెంటును మామయ్య అని పిలవం కదా. దయచేసి ఈరోజు మా ఇంట్లో లైట్లు వెలిగించు, నేను మంచివాడిగా ఉంటాను అని ప్రార్థించం. స్విచ్ ఎలా వేయాలో తెలిస్తే వెలుగు వస్తుంది, లేకపోతే చీకట్లో ఉంటాం. దైవత్వంతో ఎలా అనుసంధానం కావాలో తెలిస్తే మన జీవితం ప్రకాశవంతమవుతుంది.
వావ్! ఇది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది. అంటే దైవత్వాన్ని మనం పూజించాల్సిన అవసరం లేదు, దాన్ని జీవించాలి. అడవి మన దేవాలయం, సూర్యుడు మన పూజారి. ఆనందంగా నృత్యం చేయడమే నిజమైన మతపరమైన కార్యం.
సరిగ్గా అదే. విచారంగా ఉండటమే పాపం. ఓషో చమత్కారంగా ఏమంటారంటే, పూజారులు ప్రజలు విచారంగా భయంతో ఉండాలని కోరుకుంటారు.
ఎందుకు?
ఎందుకంటే విచారంగా ఉన్నవాళ్లే గుడికి చర్చికి వెళతారు. ఆనందంగా ఉన్నవాళ్లు బయట వీధుల్లో, పబ్బుల్లో, ప్రకృతిలో నాట్యం చేస్తారు.
కాబట్టి ముగింపుకు వస్తే, ఓషో ప్రకారం దేవుడు లేడు అని చెప్పడం నాస్తికత్వం కాదు. అది మన ఆత్మ నుండి ఒక నియంతను, మన పెరుగుదలను అడ్డుకుంటున్న ఒక క్యాన్సర్ను తొలగించడం లాంటిది.
కరెక్ట్.
ఇది మనకు పూర్తి స్వేచ్ఛను, పూర్తి బాధ్యతను ఇస్తుంది. మన ఆనందానికి, మన జీవితానికి మనమే బాధ్యులం. నిందించడానికి స్వర్గంలో ఎవరూ లేరు.
అవును, ఆ స్వేచ్ఛతో పాటు వచ్చే బాధ్యత చాలా గొప్పది. చివరగా ఆయన శ్రోతలకు ఒక ప్రశ్నను సంధిస్తారు. ఈ విశ్లేషణ విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న కూడా అదే.
మీరు మందలో ఒక గొర్రెపిల్లలా ఎవరో ఒక కాపరి మీద ఆధారపడి భయంతో బతకాలనుకుంటున్నారా? లేక స్వేచ్ఛగా, ధైర్యంగా మీ జీవితానికి మీరే రాజుగా ఒక సింహంలా జీవించాలనుకుంటున్నారా?
ఎంపిక మనదే.
ఈ ఆలోచనతో ఈరోజు చర్చను ముగిద్దాం.